Hey guys, welcome back to Mister Raju Vlogs. So ఈరోజు అయితే మళ్ళీ స్నానం చేసినాం యథావిధిగా. మరి మా కొడుకు కూడా స్నానం చేస్తాడు, నిహాన్ తిని పేరు, తేజస్విని. ఇక మళ్ళా డ్యూటీకి మొదలైనాం, పోతున్నాం. ఓకే, ఇక నా టిఫిన్ డబ్బా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కష్టపడుతుంది మేడం, చేతులు వస్తుంది చేతులు వస్తుంది చేతులు కాళ్ళతో
అగో అంత పూస్తుంది మరి ఆడ నీ ఇజ్జత్ పోతుంది.
చేతులు చేతులు వస్తారు, చేతులు వస్తారు, పైసలు సంపాదిస్తుంది, చేతులు వస్తారు.
పొప్పలు కన్నారని పూస్తాను.
తల డబ్బులు డబ్బులు బాగా సంపాదిస్తుంది. తల పనిపోతుంది చేతులు వస్తారు. ఏమ్రా ఓకే, ఇంత మంచిదేనా? అంగన్వాడికి వస్తున్నావా? వస్తున్నావా ఇలా?
దాన్ని తెచ్చిపోదబ్బా.
హలో హలో అలాగేంది
ఏ తేలిక ముక్కు పుల్ల.
గైస్, ఇలా మళ్ళీ బైక్ అడ్వెంచర్ చేస్తున్నాం. ఇగో ఇలా వర్షం లేదు ఏం లేదు, మంచిగా పోతున్నాం చూడుర్రి. ఓకేనా? ఇగో ఇగో పందులు పందులు ఒక్కొక్కటి రెండు లక్షలు. చూసిర్రా అడ్వెంచర్ బైక్. అయ్యో పని చేయకు, ఇంట్లో మంచిగా అంటుకో తినుకుంటా ఎంజాయ్ చేయదంటే చెప్తిలేదు. పనికత్తే నిద్ర సరిపోతుందట, టైం సరిపోతుందట. ఒకటి ఉంటుంది అన్నట్టు. మరి ఆడవాళ్ళకు చెప్తున్నారు కదా, పట్టుకో పట్టుకో వీడియోది పట్టుకో అంటే అది ఆట అవుతుంది. అది సంగతి అన్నట్టు. పట్టుకో మంచి ఇంట్లో ఉండి పువ్వు వండి పెట్టి ఆయన పోరాళ్ళతో అయ్యో ఇట్లా ఇట్లా అయ్యో ఆకాశం తీయకు.
ఎవలాలు
ఆడే ఆడే నువ్వు ఎటు తీస్తున్నావు, ఎటు వాడుతున్నావు, మొడ ఏడ తీసినావు చూపెట్టి.
నేనే తీస్తున్నా.
అది అది ఇక్కడ ఆపుతా, కనిపిస్తుందా లేదు చూడు, ఇక్కడ ఆపుతా.
ఆయన మీ షాప్ అయింది ఇప్పుడు.
నీకు ఎన్ని రోజులైనా ఆతులు వీగా అనుకున్నావు నువ్వు లంచం కూడా నీకు ఇంట్లో పని చే అయ్యో నా పిల్లాన్ని ఎక్కించుకొని ఇక పనికి పోతున్నావు. ఇక అయ్యో ఇంటికాడ ఉండి మంచిగా బిడీలు చేసుకుంటా కూరలన్నీ మొగని మారేమంటే చెప్తున్నాక చెప్తున్నాక ఒకటి ఒకటి చేసుకొని పోతున్నది. పనికి ఇక పనికి ఎట్టించిన ఇక ఇక ఓలైతే పోతున్నాం.
చెయ్యాలి కదా,
ఇక
చెయ్యాలి ఊకవని.
అబ్బాయి అయినా కొద్ది తిన్నవాడు కంటే నా దగ్గరికి వెళ్ళి అడిగే పరిస్థితి రావాలి.
ఆ,
అవసరం ఉండి బాగా పైసలు కానీ
ఇప్పుడు ఇప్పుడు నా దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అనుకుంటుంది చేయబట్టి అసలు నెల రోజులు అవుతుంది అంతే.
రెండు నెలలే.
రెండు నెలలు అవుతుంది కావచ్చు అంతే. చూద్దాం ఎట్లా చేస్తుందో పని. పని మంచిగా చేస్తుందట. అడ్వెంచర్ వీడియో చూద్దాం మరి ఇక ఎట్లా చేస్తుంది ఏమో. బస్సు పోతలేదు వేస్తలేదు, అడ్డం అడ్డం ఉంటున్నది బస్సు. వాళ్ళు ఏమనలేరు. లేట్ అయితే గట్లే ఉంటుంది మరి. ఇగో చూడు రీ బస్సులు ఎట్లా పోతున్నాయో. ఇవాళ మంచిగా వర్షం లేదు ఏం లేదు, ఫ్రీ బస్ అట. అర్థమైందా? ఇది సంగతి అన్నట్టు. పట్టుకో ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. చలో మళ్ళీ ఇట్లా పట్టి చూడు,
చాలు ఇక.
పట్టే పట్టుకో, చేతులు పట్టు. అయ్యో నేర్చుకో.
ఏం చాలు నాకు.
తీసేయి తీసేయి తీసేయి. చూసిర్రా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ వాగు కాడికి వచ్చినాం. ఓకేనా? ఇంక కొద్దిగా అయితే వాగు కొద్దిగా ఫుల్ అయింది రెండు రోజులు ఉంది. ఇక మళ్ళా సిరిసిల్ల బోర్డు చూసిర్రా, ఇక వాగు ఇటు పక్క వాగు చూడు సేమ్ మన సముద్రం లెక్క ఉంది చూసిర్రా. అన్న గిగ్గు అన్న చూడు గుల్లలు ఎట్లా కట్టుకొని పోతుండో ఒక కంపెనీ సిరిసిల్ల బీడీల కంపెనీ గుల్ల మరి సిరిసిల్ల. ఇక్కడ రోజు చేపలు అవి అంతా వచ్చి కొనుక్కోర్రి. Okay, Sircilla. Okay, petrol bunk.
Petrol bunk.
ఇక మా చేపల దగ్గరికి అయితే వచ్చినాయి. ఓకే, పోతున్నాయి లారీ బ్రాండ్ ఫంక్షన్ సిరిసిల్లది. మేడం ఇక గాజుల షాప్లో పని చేస్తుంది, నేను మటన్ షాప్లో పని చేస్తాను.
ఇదే వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఓకేనా? చూస్తలేరు, ఒకటే ఇద్దరు చూస్తున్నారు అంతే. ఏమో ఈ మధ్యలో యూట్యూబ్ వల్ల పెద్దగా లేస్తలేదు, ఎందుకు అర్థమైతలేదు. అవును మేడం, ఏం లేదు, నాలుగేళ్ళు అవుతుంది పెట్టి ఇంతవరకు వీడియో ఒకటి కూడా చక్కగా లేచింది లేదు. ఒక్కొక్కడు పది రోజులకి ఐదు రోజులకి లేస్తుండ్రు. మనం నాలుగు సంవత్సరాలే లేచింది లేదు, ఆడ కూర్చున్నది లేదు. చూద్దాం. అయ్యో ఇదే సిరిసిల్ల. చలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటికి రేపు. Thank you, bye bye.